హాయ్ అందరికీ క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలు. ఈ రోజున ఉసిరి కొమ్మను తులసి కోటలో ఉంచి మనము పూజ చేసుకుంటాము.
బృందావనములో సన్నిహితుడైనటువంటి శ్రీ విష్ణువును సమస్త పాపములు నశించుటకు గాను పూజ చేయుచున్నారు.
ఆ పూజ ఎలా చేసుకుందామో ఆ కథ విధానం ఏమిటో విందాము.
పతితుడు గాని, శూద్రుడైన వాడు గాని, మహాపాతకములు చేసిన వాడు గాని, ఉపపాతకములు చేసిన వాడు గాని ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయినా వాని పాపములన్నీ అగ్నిహోత్రములో పడిన పందిపోగు వలె నశించిపోవును.
అక్షింతలు తీసుకో. అక్షింతలు.
తులసీ సహితుడైన శ్రీ విష్ణువును ఏ పురుషుడు పూజ చేయక ఉండునో అట్టి పురుషుడు పూర్వపుణ్యముల నుండి విడవబడినటువంటి వాడై రౌరవంపను నరకమును పొందును.
తూర్పు తిరిగేయాలా? ఫోటో కోసమా?
బృందావనమందు ఎవడు చెయ్యడు అనర్తరు. ఈ ద్వాదశి రోజు బృందావన సన్నిధి యందు అవశ్యముగా దీపదానము చేయవలెను. ఏక దీపదానము చేసిన ఎడల ఉపపాతకములు నశించును. 10 దీపముల దానము చే మహాపాతక నాశనమగును. 100 దీపములు దానము చేసిన వారికి శివ సాన్నిధ్యము కలుగును. ఇంతకు మీదట దీపదానము చేయుట వల్ల స్వర్గాధిపత్యము పొందును. అలాగే బ్రహ్మాదులకు దీపదాన ప్రభావము వలననే వైకుంఠమందు శాశ్వతమైన నివాసము కలిగి ఉందురు. శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు దీపదానమును ఎవడు చేయును అతడు వైకుంఠములో సమస్తమైన భోగములను అనుభవించి విష్ణు సాన్నిధ్యమును పొందును. ఆ దీపదర్శన మాత్రము చేతనే ఆయుర్దాయము, బుద్ధిబలము, ధైర్యము, సంపత్తులు, పూర్వజన్మ స్మరణ మొదలైనవన్నీ కలుగును. ఆ దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, మంచి నెయ్యి మధ్యమము, ఇప్ప నెయ్యి అధమము. అడవి యందు పుట్టినట్టు ఇతరములైన నూనెలు అధమా అధములు. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానము చేసినట్లయితే జ్ఞాన లాభమును మోక్షప్రాప్తిను కలుగును. మంచి నూనెతో వెలిగించిన సంపత్తు కీర్తి లభించును. ఇప్ప నూనెతో దానము పెట్టిన దీపము పెట్టిన ఇహభోగములు అనుభవించును. ఇతరములైన వన్య తైలములు కామ్యార్థములు. ఆవాల నూనెతో గాని అవిసె నూనెతో గాని దీపము పెట్టిన శత్రువులు నశింతురు. ఆముదముతో దీపముంచిన సంపత్తు ఆయువు క్షీణమగును. గేదె నెయ్యితో దీపం వెలిగించినట్లయితే పూర్వము చేసిన పుణ్యము కూడా నశించిపోవును. అదే స్వల్పముగా ఆవు నేతితో కలిపి పెట్టినట్లయితే ఏమీ దోషము లేదు. ఈ దీపదాన మహత్యము ఎవ్వరికి చెప్పనలవి కాదు.
ఒక ఒత్తితో దీపం పెట్టి దానము చేసిన సమస్త పాపముల చేత విడవబడిన వాడై తేజస్విగాను బుద్ధిమంతుడుగాను అగును. 4 ఒత్తులతో దీపములను పెట్టిన రాజు అగును. 10 ఒత్తులతో దీపం చేసిన చక్రవర్తి అగును. 50 ఒత్తులతో దీపము వెలిగించిన దేవతలలో ఒకడగును. 100 ఒత్తులతో దీపము దానము చేసిన విష్ణు రూపుడగును. ఈ ఫలము విష్ణు క్షేత్రమందు తులసి సన్నిధానమందు చేసినట్లయిన ద్విగుణముగాను, గంగా తీరమునందు చేసిన మూడింతలుగాను, కార్తీక ద్వాదశి ఎందైన చతుర్గుణముగాను అగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు మహావిష్ణువును పూజించిన వారికి పరమోత్కృష్టమైన గతి. అష్టాంగముగా శ్రద్ధాభక్తులతో ఎవరు ఆచరింతురో వారు విష్ణు సాయుధ్యమును పొందుదురు. పరిశుద్ధమైనటువంటి దీన్ని సమస్త పాపములు హరించును దీన్ని అయిన ఈ మహత్యమును కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపమున శ్రద్ధతో వినువారును చదువువారును ఆయురారోగ్యములను పొంది అంత్యమున పరమపదమును అందుదురు. ఈ కర్మోత్తరే క్షీరాబ్దిశయన వ్రతకల్పం నామ సప్తదశోధ్యాయ సమాప్తః.
ఇప్పుడు తులసీదాత్రి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి నైవేద్యం పెట్టుకుందాం. ఓం భూర్భువస్వః సస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వం భర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. తులసీధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. మహా అవసరార్థ నివేదన సమర్పయామి.
హారతి గై కొను ఆశ్రిత పాల ఆనంద రూపారారా, జయ హారతి గై కొనవేరా, జయ హారతి గై కొనవేరా.
మల్లెలు తులసి మాలలు వేసెద
నీ మెడ అందము చేసెదరా,
విరజాజి మాల వేసెద గోపాల కోర్కె తీర్చరా. హారతి గై కొను ఆశ్రిత పాల ఆనంద రూపారారా.
కళ్ళకద్దుకోండి.
నీ మధురపు మురళీ నాదం కృష్ణ నీ దర్శన భాగ్యం గోపికల హృదయానురాగం.
పరమదయాళో కురి సభలో ద్రౌపది వస్త్రం కాపాడిన పరమదయాళో కృష్ణ, నిన్ను చూడని జన్మం సార్థకమౌ నా జీవితం. హారతి గై కొనుమా
శ్రీ రాధాకృష్ణ నీకిదిగో గైకొనుమా.
హారతి
యామి గీతం శ్రావయామి అశ్వాన్ ఆరోహయామి గజాన్ ఆరోహయామి సకల రాజోపచార శక్త్యోపచార గచ్చోపచార పూజాం సమర్పయామి. పూజిత మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యానవాన శ్రీ షోడశోపచార పూజాం కరిష్యే.
పూజాయ చ భగవాన్ సర్వాత్మక శ్రీ ఇక్కడ
అక్షింతలు నీళ్లు తీసుకుని వదలండి.
శ్రీకృష్ణ
అర్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పంచపాత్రల నీళ్లు వదిలి అక్షింతలతో తులసమ్మలో వేయాలి.
సర్వం శ్రీకృష్ణ
శ్రీకృష్ణార్పణమస్తు. తులసమ్మలో వేసేయండి.
సర్వే జనా సుఖినో భవంతు.